హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. SSC GDకి సంబంధించి Normalization Marks అంటే ఏంది, Bonus Marks అంటే ఏంది అని చెప్పాను. చాలామందికి చెప్పాను వీడియోలో. ఇప్పుడు రెండోసారి చెప్పడం కూడా. చెప్తే కొంతమంది చూశారు, కొంతమంది చూడలేదు. అంటే ఏమంటే చూసేవాళ్ళు చూసినారు, మిగతా వాళ్ళు ఎవరికి వేరే వాళ్ళకి ఏవైతే షేర్ చేయట్లేదు. ఏమంటే మనం చూసామా అయిపోయింది అనే కాన్సెప్ట్తో ఉన్నారనమాట. సో చాలామంది తెలియని వాళ్ళు ఏమంటే కొత్తగా వస్తారు సబ్స్క్రైబర్లు, వాళ్ళు పెట్టిన మెసేజ్లు పెడతానే ఉన్నారు ఇన్స్టాగ్రామ్లో. దగ్గర దగ్గర ఇప్పుడు ఒక 40-50 మెసేజ్లు వచ్చినాయి. అసలు Normalization Marks అందరికీ పెరుగుతుందా పెరగదా, అసలు Bonus Marks అంటే ఏంది, నువ్వు నీ ఛానల్లోనే Bonus Marks గురించి వస్తుంది, ఇంకే ఛానల్లో Bonus Marks అంటే ఏందో కూడా తెలియట్లేదు, ఒకసారి చెప్పన్నా అని చెప్పి అడిగారు. సో ఇప్పుడు మీకు క్లారిటీ ఇస్తాను ఖచ్చితంగా నార్మలైజేషన్ గురించి. ఇదే మళ్ళీ లాస్ట్ వీడియో, మళ్ళీ మళ్ళీ అదే అడగదండి ప్లీజ్, అందరినీ రిక్వెస్ట్ చేస్తాను. సో నేను ఆల్రెడీ ఇది రెండో వీడియో చేస్తున్నాను. సో మొదటిగా నార్మలైజేషన్ అనేది మూడు రకాల నార్మలైజేషన్ చేస్తారు. మనకు డేలో ఒక్కొక్క ఎగ్జామ్ జరిగేటప్పుడు వన్ డేలో 3 షిఫ్ట్లు జరుగుతుంది ఎగ్జామ్, ఒక్కోసారి 4 షిఫ్ట్లు కూడా జరుగుతుంది. అక్కడ ఉన్న మీ స్ట్రెంత్ని బట్టి, దాని యొక్క ఆ సెంటర్ యొక్క కెపాసిటీని బట్టి, అక్కడ ఉన్న సిస్టమ్స్ని బట్టి, అక్కడ ఉన్న ఆఫీసర్ని బట్టి, గవర్నమెంట్ గైడ్లైన్స్ని బట్టి, ఇలా రకరకాల కారణాలు ఉంటాయి వాళ్ళకి. ఆ కారణాల చేత ఒక్కోసారి 3 షిఫ్ట్లు, ఒక్కోసారి 4 షిఫ్ట్లు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు జరుపుతారన్నమాట. గవర్నమెంట్ ఏదైతే చెప్తుందో దాన్ని బట్టి జరుగుతుంది. ఈ షిఫ్ట్లో ఫస్ట్ షిఫ్ట్లో ఫర్ ఎగ్జాంపుల్ క్వశ్చన్ పేపర్లు 3 రకాలు తయారు చేస్తారు. ఏ జాబ్ అయినా సరే, అది ఏ జీడీ కావచ్చు, ఇంక దేనైనా సరే, simple questions, medium questions, hard questions అనమాట. ఈ 3 రకాల పద్ధతిలో క్వశ్చన్లు అనేది రెడీ చేస్తారు. సో ఇప్పుడు నార్మలైజేషన్ అని సింపుల్గా చెప్పాలంటే ఈ simple questions, hard questions, medium question equality తేవడమే normalisation అనమాట. సరి సమానంగా ముగ్గురిని చూడడమే నార్మలైజేషన్ అనమాట. సో ఎవరైతే ఈ సింపుల్ క్వశ్చన్స్ వచ్చినాయో వీళ్ళకి నార్మలైజేషన్లో మార్క్స్ అనేది పెరగవు అనమాట. సో మనకు ఎలా తెలుస్తుంది అని అంటే మనకు తెలియదు అది సింపుల్గా వచ్చిందా, టఫ్గా వచ్చిందా, మీడియంగా వచ్చిందా. మనం గమనించలేము. అది ఎంత పెద్ద టాపర్ అయినా సరే మనం గమనించలేము. ఎందుకంటే బాగా చదివేసిన వాడికి టఫ్ పేపర్ కూడా సింపుల్గానే కనిపిస్తుంది అనమాట. ఏం అంటే మన సరిగ్గా చదవలేని వాళ్ళు ఏం చేయాలంటే సింపుల్ పేపర్ కూడా టఫ్గా కనిపిస్తుంది అనమాట. అది ఎగ్జాక్ట్గా మనం ఇది మనకు టఫ్ వచ్చిందని మాత్రం ఎవరు డిసైడ్, నేను డిసైడ్ చేయలేరు, మీరు డిసైడ్ చేయలేరు. ఎవరైనా చెప్తే చెప్పగలం తప్ప అది మన కళ్ళారతో చూసినా కూడా నేను చెప్పలేదు. సో నాకు అప్పుడు 54 వచ్చినాయి 100కి. నాకైతే అప్పుడు నాకు ఈ నా అంటే నేను ఉన్న క్వశ్చన్లు పెట్టాను, ఎందుకంటే అన్ని జాబులు పోయాయి, ఇది కూడా పోతే ఇంక లేదురా బాబు అని చెప్పి పెట్టాను. నేను ఎగ్జాక్ట్ గన్ షాట్లే దించాను నేను. సో పెడతంగానే వచ్చినాయి నాకు నార్మలైజేషన్లో మార్క్స్ అయితే యాడ్ అయినాయి, కానీ గుర్తులేవు, ఎన్నో యాడ్ అయితే 4-5 మార్కులు ఎన్నో యాడ్ అయినా అప్పట్లో. సో వాళ్ళు ఏం చేస్తారంటే, సో ఒక్కో షిఫ్ట్లో ఈ క్వశ్చన్స్ అన్నీ తీసుకోండి అంటే ఒక షిఫ్ట్లో వచ్చే క్వశ్చన్స్ ఇంకో షిఫ్ట్లో వాళ్ళకి రావు, ఇంకో షిఫ్ట్లో వచ్చిన క్వశ్చన్స్ ఇంకో షిఫ్ట్లో రావు అనమాట. సో వాళ్ళు షిఫ్ట్లు వైజ్గా ఇన్ని షిఫ్ట్లు చేయాలి, ఇన్ని క్వశ్చన్స్ ఉండాలని చెప్పి 2000 క్వశ్చన్స్ 3000 క్వశ్చన్స్ ఉంటాయన్నమాట. ఈ టైంలో ఈ డేట్లో ఇన్ని షిఫ్ట్లు ఈ క్వశ్చన్స్ వదలాలి, ఈ క్వశ్చన్స్ వదలాలి అని ఆ ఎవరికి ఏ క్వశ్చన్ వస్తాయో తెలియదు అనమాట. సో ఎవరికో ఒకరిద్దరికి ఆ క్వశ్చన్ వచ్చింది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకైతే 80 క్వశ్చన్స్ ఉన్నాయి, 160 మార్క్స్ ఉన్నది. ఇప్పుడు నాకు రెండో క్వశ్చన్ ఉందనుకో, నీకు ఎప్పుడో 55 56 క్వశ్చన్ ఎక్కడో ఉంటుంది. అది ఉంటుందో ఆ షిఫ్ట్లో ఉన్న వాళ్ళకే ఉంటుంది, మళ్ళీ ఇంకో నెక్స్ట్ వచ్చే షిఫ్ట్కి ఉంటుందో ఉండదో గ్యారంటీ లేదనమాట. సో అది ఏదో బై లక్ ఎక్కడైనా తగులుకుంటే తగులుకోవచ్చు, లేకపోతే తగులుకోతే కూడా తగులుకోలేదన్నమాట. సో వాళ్ళు ఏం చేస్తారంటే ఇలా హార్డ్గా వచ్చిన వాళ్ళని, సింపుల్గా వచ్చిన వాళ్ళని, మీడియంగా వచ్చిన వాళ్ళని అందరినీ ఈక్వల్ చేస్తారు. ఈక్వల్ చేసిన తర్వాత నార్మలైజేషన్ అనేది చేస్తారు. దానికి ఒక ఫార్ములా ఉంటుంది. ఆ ఫార్ములా అనేది వాళ్ళు ఏ ఫార్ములా ఫాలో అవుతారో మనకు తెలియదు. ఆ ఫార్ములా ఉంటుంది. ఆ ఫార్ములా ద్వారా నార్మలైజేషన్ అనేది చేస్తాడనమాట. అప్పుడు నార్మలైజేషన్ ఎప్పుడంటే ఎవరికైతే సింపుల్గా వస్తుంది చూడు, సింపుల్ క్వశ్చన్, సో వాళ్ళకైతే నార్మలైజేషన్ అయితే పెరగవు, మ్యాక్సిమం పెరిగే ఛాన్స్ తక్కువ వాళ్ళకి. ఏదో ఒక మార్కు అర మార్కు లేదా 1.5 మార్కు 2 మార్కులు పెరుగుతుంది, లేకపోతే తగ్గితే 2 మార్కులు 3 మార్కులు తగ్గుతుంది తప్ప మరీ అతికి మించి ఒక 5-6 మార్కుల కంటే ఎక్కువ తగ్గదు, ఇబ్బంది పడాల్సిన పనే లేదు. పెరిగితే ఎగ్జామ్ 1 నుంచి 24 క్వశ్చన్లు 24 మార్కులు, అది 10 మార్కులు పెరగచ్చు, ఒకరు 15 మార్కులు పెరగచ్చు. లాస్ట్ నోటిఫికేషన్లో ఒకరికి 22 మార్కులు పెరిగింది మన సబ్స్క్రైబర్కి. సో తను కానీ ఇంకా తను చూస్తా అంటే ఈ వీడియో మాత్రం ఖచ్చితంగా నువ్వు సబ్స్క్రైబ్ చేయాలి, కామెంట్ చేయాలి తమ్ముడు ఖచ్చితంగా. సో ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్కలా పెరుగుతుంది అనమాట. సో తనకు కూడా తెలియదు తనకి 22 మార్కులు పెరిగిందని తనకు తెలియదు. తన స్కోర్ కార్డ్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత చెక్ చేసుకున్నాడు. ఏంటన్నా నన్ను ఇన్స్టాగ్రామ్లో అడిగాడు, ఏంటన్నా నాకు 22 మార్కులు పెరిగింది. ఇప్పుడు జాబ్ వచ్చింది తనకి, నాకు తెలిసి మేబీ ఎస్ఎస్బి అనుకుంటే ఎస్ఎస్బిలో ఉన్నాడు మేబీ తను. సో ఇలా ఉంటుంది అనమాట. సో ఏమంటే అది ఆ ఫార్ములాని బట్టి, ఆ పేపర్ యొక్క టఫ్నెస్ని బట్టి ఇది మొదటి పాయింట్. నెక్స్ట్ రెండో పాయింట్ ఏమంటే, ఇప్పుడు రెండో పాయింట్లు మనం చేసే మిస్టేక్స్ ఏమంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళు 80 క్వశ్చన్స్ ఇచ్చినాడు. 80 క్వశ్చన్స్ మనము తక్కువ క్వశ్చన్స్ అటెంప్ట్ చేయాలా, అటెంప్ట్ చేసినప్పుడు తక్కువ మిస్టేక్స్ చేయాలన్నమాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు 80 క్వశ్చన్స్ నేను ఒక 50 క్వశ్చన్స్ అటెంప్ట్ చేశాను, నాకు వచ్చినవి గన్ షాట్లు నేను కొట్టాను, పెట్టినప్పుడు నాకు 2 3 లేదా 4 5 మార్కులు తప్పైనాయి అంతే, మిగతా అన్నీ రైట్ అయిపోయినాయి. అప్పుడు ఏం చేస్తానంటే నువ్వు ఏదైతే తక్కువ అటెంప్ట్ చేసి తక్కువ మిస్టేక్స్ పెడతావో ఎక్కువ మార్క్స్ రైట్ అవుతాయి, కానీ తక్కువ మిస్టేక్స్ అవుతాయి కదా, అలాంటి వాళ్ళు కూడా నార్మలైజేషన్ అనేది పెరుగుతుంది అనమాట. సో మెజారిటీగా వీటి ద్వారా మీకు నార్మలైజేషన్ అనేది మార్క్స్ అనేది హెవీగా పెరుగుతుంది అనమాట. సో అది మీ లక్ అనమాట. ఎట్లా అయినా ఎటు నుంచి ఎటైనా తిరగచ్చు, ఎన్ని మార్క్స్ అయినా పెరగచ్చు అనమాట. కానీ ఖచ్చితంగా ఫైనల్ 24 24 మించి అయితే పెరగదు. 1 నుంచి 24 మధ్యలోనే మీ యొక్క నార్మలైజేషన్ మార్క్స్ అనేది పెరుగుతుందన్నమాట. ఒకటి మీ యొక్క ఈక్వాలిటీకి సంబంధించి పేపర్ టఫ్నెస్ని బట్టి ఒకటి, నెక్స్ట్ రెండోది యొక్క మీరు యొక్క మిస్టేక్స్ని బట్టి, నెక్స్ట్ మీరు అటెంప్ట్ చేస్తారు చూడు, అటెంప్ట్ చేసి తక్కువ క్వశ్చన్స్ అటెంప్ట్ చేసి ఉంటే, తక్కువ మిస్టేక్స్ వచ్చింది ఉంటే మీకు నార్మలైజేషన్ మార్క్స్ అనేది ఎక్కువ పెరుగుతాయి అనమాట. అలా కాకుండా నువ్వు 80 క్వశ్చన్స్కి 80 పెట్టేసి ఒక 30 క్వశ్చన్లు తప్పు అయిపోయి అలా నార్మలైజేషన్ పెరగాలంటే నార్మలైజేషన్ అనేది పెరగదనమాట. సో ఈ మూడు వల్ల తక్కువ మిస్టేక్స్, తక్కువ అటెంప్ట్, తర్వాత పేపర్ టఫ్నెస్, ఈ మూడు కారణాల చేత మీకు నార్మలైజేషన్ అనేది పెరుగుతుంది అనమాట. సో అది స్కోర్ కార్డు వచ్చినప్పుడు స్కోర్ కార్డులో ఆ టైంలో రిజల్ట్స్ వస్తుంది, అందులో చూపిస్తుంది. అందులో మీ పేరు ఉంటుంది, మీకు డేట్ ఆఫ్ బర్త్ ఉంటుంది, మీ యొక్క రా స్కోర్ ఉంటుంది అనమాట. రా స్కోర్ అంటే నువ్వు ఎన్ని మార్క్స్ అటెంప్ట్ చేసినావు, నీకు ఎన్ని మార్క్స్ వచ్చినాయి, ఇప్పుడు అన్ని బాను నెగిటివ్ బాను ఎన్ని వచ్చి ఉన్నాయి, అది వస్తుంది. అది అయిన తర్వాత దాని పక్కనే కాలం ఉంటుంది నార్మలైజేషన్ మార్క్స్ అని చెప్పి. అది ఎన్ని మార్క్స్ అయినాయి, నీకు ఎన్ని మార్క్స్ యాడ్ అయినాయి, యాడ్ అయ్యి వచ్చినవి యాడ్ చేసి మొత్తం నార్మలైజేషన్ మార్క్స్ ఆ కాలంలో నీకు మార్క్స్ ఇచ్చింటాడు. సో నీ ఫైనల్ మెరిట్ లిస్ట్లో మీకు ఈ డౌట్ మళ్ళీ వస్తుంది, మళ్ళీ ఖచ్చితంగా మీరు డౌట్ అడతారు, అందుకే ఇప్పుడే క్లియర్ చేస్తాను. అప్పుడు రా స్కోర్ని బట్టి ఫైనల్ మెరిట్ లిస్ట్లో పేరు తీస్తాడా, నార్మలైజేషన్ మార్క్స్ని బట్టి ఫైనల్ మెరిట్ లిస్ట్లో పేరు తీస్తాడా అని డౌట్ రావచ్చు. సో నార్మలైజేషన్ మార్క్స్ ఏదైతే మీకు వచ్చిందో అందులో నుంచే మీకు ఫైనల్ మెరిట్లో మీ పేరు అనేది వస్తుంది అనమాట. అప్పుడు రా స్కోర్తో మీకు పట్టించుకోడు. ఇందులో ఇంకో డౌట్ కూడా వస్తుంది మళ్ళీ మీకు, part A part B marks ఏమైనా యాడ్ చేస్తాడు, దాంట్లో ఏమైనా ఫెయిల్ అయితే ఏమైనా ప్రాబ్లం అవుతుంది అంటారు. దాంట్లో ఫెయిల్ అయినా పాస్ అయినా ఏ ప్రాబ్లం అయితే లేదనమాట. సో ఏ ఇబ్బంది లేదు మీకు. సో నా మొత్తం టోటల్గా సెక్షన్ వైజ్ అలాంటిది ఏమి ఉండదు. టోటల్గా మీకు ఎన్ని మార్క్స్ వచ్చినాయి, దానికి ఎన్ని నార్మలైజేషన్ మార్క్స్ అయినాయి, ఫైనల్ మెరిట్ లిస్ట్లో మీ నార్మలైజేషన్లో మార్క్స్ పెరిగితే ఆ కట్ ఆఫ్ మీరు రీచ్ అయ్యారా లేదా, ఇది మెజారిటీగా నార్మలైజేషన్ సంబంధించి. ఇందులో ఒకవేళ మీకు ఏమన్నా అర్థం కాకపోతే మళ్ళీ అడగండి, మీకు అర్థం కాకపోతే మళ్ళీ చెప్తా, అర్థమైన తర్వాత కూడా మళ్ళీ మళ్ళీ ఇంకోసారి కొత్తగా వచ్చే సబ్స్క్రైబర్ మళ్ళీ చూసి మళ్ళీ నార్మలైజేషన్ ఏంది అని మాత్రం సతాయించద్దండి ప్లీజ్. సో ఇప్పుడు నెక్స్ట్ బోనస్ మార్క్స్ సంబంధించి. సో ఎవరైతే బోనస్ మార్క్స్ రెండు క్వశ్చన్స్ అనేది మిస్టేక్ ఉన్నాయని చెప్పి ఇన్ఫర్మేషన్ వచ్చింది. సో ఆ రెండు క్వశ్చన్స్ ఏ షిఫ్ట్లో నుంచి మిస్టేక్ అయిందో తెలియదు అనమాట. ఇప్పుడు మనకి ఏ కానిస్టేబుల్, స్టేట్ కానిస్టేబుల్, ఎస్ఐ అయితే ఏ మిస్టేక్ వచ్చిందో మనం చెప్పగలం, ఎందుకంటే ఆ 200 క్వశ్చన్లు ఆడో ఉంటాయి. ఇప్పుడు కానిస్టేబుల్ అయితే 200 క్వశ్చన్లు ఉంటాయి, 200 క్వశ్చన్లు ఏ క్వశ్చన్ వస్తుందో పేపర్కి ఇచ్చేస్తాడు, మనకు తెలిసిపోతుంది అనమాట. ఆ షిఫ్ట్లో అలా కాదు, ఈ షిఫ్ట్లో ఈ రోజు తెల్లారితో వచ్చినోడికి మధ్యాహ్నం రాదు, మధ్యాహ్నం వచ్చినోడికి సాయంత్రం రాదు, ఈ రోజు వచ్చినోడికి రేపు రాదు, రేపు వచ్చినోడికి మొన్నటికి రాదు. ఇలా ఏ క్వశ్చన్స్ మిస్టేక్ అయిందో మనకు తెలియదు అనమాట. సో ఖచ్చితంగా బోనస్ మార్క్స్ ఎవరైతే ఆ షిఫ్ట్లో ఎవరికైతే మిస్టేక్ వచ్చినాయో అది మీరు కూడా కనిపెట్టలేరు. ఎవరో ఒకరిద్దరు కొంచెం నాలెడ్జ్ పర్సన్స్ ఉంటే కనిపెట్టచ్చేమో కానీ మిగతా వాళ్ళు ఎవరు కనిపెట్టలేరు అనమాట. సో ఆ మిస్టేక్స్ ఎవరికైతే ఆ షిఫ్ట్లో ఉన్న వాళ్ళకు ఆ క్వశ్చన్స్ అలా షిఫ్ట్ల వైజ్లో అలా ఆ క్వశ్చన్లే వాళ్ళకి వచ్చింటే అది మిస్టేక్ అయింటే మాత్రం మీకు 100% మీకు బోనస్ మార్క్స్ అనేది యాడ్ అవుతాయి, ఖచ్చితంగా యాడ్ అవుతుంది. కావాలంటే మీరు చెక్ చేసుకోండి, ఎవరో ఒకరు మన సబ్స్క్రైబర్ వాళ్ళకి ఖచ్చితంగా మళ్ళీ కామెంట్ చేస్తారు, ఖచ్చితంగా అన్న నాకు బోనస్ మార్క్స్ యాడ్ అయినాయి అని చెప్పి. అది మీ లక్ బాగుంటే మీ క్వశ్చన్లే తప్పు అయి ఉంటే మీకు బోనస్ మార్క్స్ 2 మార్క్స్ కానీ 2 3 మార్క్స్ కానీ 2 కానీ 3 కానీ మార్క్స్ అయితే మీకు అనేది యాడ్ అవుతుంది అన్నమాట. సో ఇది అందరికీ మార్క్స్ యాడ్ అవుతుందా లేదంటే ఎవరికైతే మిస్టేక్ ఉందో వాళ్ళకే యాడ్ అవుతుంది బోనస్ మార్క్స్. సో అందరికీ అర్థమైంది అనుకుంటున్నా నార్మలైజేషన్ గురించి, బోనస్ మార్క్స్ గురించి. సో ఈ నార్మలైజేషన్ గురించి కావాలి మీకు ఇంకొకసారి అయితే మళ్ళీ ఒకసారి వినండి, నీట్గా అర్థమైపోతుంది. సో ఇది వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, ఒకవేళ నచ్చకపోతే మాత్రం చేయొద్దండి. ఇది video. Thank you so much. జై హింద్.